అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. Hallelujah Ministries వారి దేవుని శుభవార్త. యెహోషువ మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దేవుడు ఈ యొక్క మాట ద్వారా మనందరితో ఈరోజు మాట్లాడుచున్నాడు. నీ నోటికి ఎన్నడను కూడా ఈ యొక్క వాక్కు దూరము కాకూడదని దేవుడు చెప్పుచున్నాడు. ఎందుకంటే ఆయన వాక్కు అయి ఉన్న దేవుడై ఉన్నాడు. ఈ గ్రంథములో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లుగా మనము ఏమి చేయాలంటే దీవారాత్రులు ధ్యానించేవారిగా ఉండాలి. అక్కడ యెహోషువ గారితో మాట్లాడుచున్నాడు. ఈరోజు నూతన సంవత్సరంలో మనందరితో కూడా జాగ్రత్తగా ఉండమని దేవుడు చెబుచున్నాడు. ఈ గ్రంథములో వాటి విషయంలో దేవుని యొక్క మాటలను మనం ధ్యానిస్తున్నప్పుడు అలాగ ధ్యానించిన వారందరికీ కూడా నీతి మార్గములను దేవుడు ఏర్పాటు చేస్తానన్నాడు. వారి జీవితాలను వర్ధిల్లింపజేస్తానని చెప్పాడు. వారి ప్రవర్తన విషయంలో చక్కగా ఉండే విధముగా దేవుడు మారుస్తానని చెప్తున్నాడు. ఈరోజు మనము కూడా అనగా పరిశుద్ధ గ్రంథమును చదివిన బిడ్డలుగా, ధ్యానించే బిడ్డలుగా, మనము నిరంతరము కూడా బోధన చొప్పున నడిచే బిడ్డలుగా ఉండినట్లయితే దేవుడు నిన్ను కూడా వర్ధిల్లింపచేసి చక్కని ప్రవర్తన నీకు ఇచ్చునుగాక. ఆమేన్.